హలో అండి, హాయ్ అందరికీ. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీకు ఏ విషయం గురించి అయితే చెప్పాలనుకున్నారో దాని తమ్ముళ్ళను చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. సో ఫస్ట్ అయితే నేను ఇది లాస్ట్ వీక్ వీడియో అనమాట. కూరగాయల వీడియో లాంగ్ వీడియో చేయడానికి అసలు కుదరలేదనమాట. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అలాగే నేను కొన్ని అనుకున్న విషయాలు కూడా మీతో షేర్ చేసుకుందాం అనేది ఈ టాపిక్ అయితే చెప్తున్నాను అనమాట. నేనైతే రైతు బజార్కి అయితే వెళ్ళాను అనమాట వెజిటబుల్ తీసుకోవడానికి. నాకు లాస్ట్ షాప్ దగ్గర అయితే కొంచెం ఫ్రెష్గా అనిపించాయి అనమాట. అన్ని కూరగాయలు అయితే హాఫ్ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. మా వారు నేనే కదా, మార్నింగ్ ఎలాగో టిఫిన్ చేస్తాం, ఆఫ్టర్నూనే కదా. ఆఫ్టర్నూన్ చేస్తే నైట్ టైం కూడా వచ్చేస్తుంది. సో హాఫ్ హాఫ్ కేజీ అయితే మాకు ఎక్కువ అనమాట కూరగాయలన్నీ కూడా. టమాటా హాఫ్ కేజీ అలా కొన్ని తీసుకున్నాను అనమాట. మొత్తం మీరు తీసుకొని వచ్చేసరికి అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాను నేను. కాకపోతే మెయిన్లీ నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, అసలు నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలి అనుకున్నా. మెయిన్లీ యూట్యూబ్ అనేది ఈ పర్పస్ మీద ఒక అలా ఏం కాకుండా క్యాజువల్గా ట్రై చేద్దామన్న ఒక హో అలా అయితే ట్రై చేస్తానమాట. సో నాకు కొంచెం ఫస్ట్లో పెట్టినప్పుడు టూ హండ్రెడ్ వ్యూస్ వచ్చినా కూడా, అబ్బో నేను ఒక వీడియో పెడితే టూ హండ్రెడ్ వ్యూస్ వచ్చాయే భలే అని ఆ ఫీల్ అలా వచ్చేసింది అనమాట. లాస్ట్లో అలా పెరుగుతూ పెరుగుతూ వస్తూనే కొన్ని మధ్యలో ఆగిపోయాయి వ్యూస్ రావడం. అప్పుడు నాకు ఎందుకులే మనకి అనే ఒక ఫీల్ కూడా వచ్చింది. బట్ నాకు కొంతమందిని చూస్తే అనిపిస్తుంది, పార్వతి గారు కానీ భవానీ పాఠశాల గారు కానీ చాలా బాగా చేస్తారు వాళ్ళు వీడియో. మనం చదువుకున్నాం, కొద్దిగా గొప్ప నాలెడ్జ్ ఉంది, మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు? వాళ్ళు కూడా మనలాగే అనుకుంటే వాళ్ళు కూడా ఇప్పుడు అలా సక్సెస్ అయి ఉండరు కదా. ఈ ఫీల్డ్లో అయితే ఆలోచించాను అనమాట. ఆ తర్వాత ఒకరోజు నేను భవానీ పాఠశాల గారికి మెసేజ్ చేశాను. నేను కూడా ఇలా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి, నేను వీడియోస్ పెడుతూ ఉన్నాను, కానీ నాకు వ్యూస్ సబ్స్క్రైబర్లు రావట్లేదు అని చెప్పాను అనమాట. ఏమైనా టిప్స్ ఉంటే మీరు సజెస్ట్ చేయరా అని అడిగాను భవానీ పాఠశాల గారిని. ఆవిడ చెప్పారనమాట, తను చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది తన రిప్లై చూసానమాట. లేదండి, మీరు యూట్యూబ్ స్టార్ట్ చేశారు కదా, మీరు బేసికల్లీ మూడు పాయింట్లు అయితే గుర్తుపెట్టుకోండి. అదేంటంటే, ఫస్ట్ది మీరు ఏదేమైనా పాజిటివ్ థింకింగ్తో ఉండండి. సెకండ్ ఏంటంటే మీరు యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండండి కంటిన్యూగా. థర్డ్, మీరు వ్యూ వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్ రావట్లేదు అని డిస్కంటిన్యూ చేయొద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండండి. వీటికంటే బెస్ట్ ఆప్షన్ ఏమీ లేదు. ఇప్పుడు నా ఛానల్కి కూడా వ్యూస్ అనేవి ఎక్కువ రావట్లేదు, మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి, సక్సెస్ అవుతారు. దానికి మించిన సీక్రెట్ ఏమీ లేదండి అనేసి అయితే తను చెప్పారనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక పెద్ద యూట్యూబర్ అయ్యుండి కూడా మనకి అలా సజెషన్స్ మనం కామెంట్ చేస్తే సజెషన్స్ ఇచ్చారు కదా, సో దానికి. ఆ తర్వాత ఒకరోజు పార్వతి గారు, ఇక్కడ సత్తుపల్లిలో చాలామందికి పార్వతి గారు తెలిసే ఉంటారు, యూట్యూబర్ పార్వతి గారు. తనని కూడా నేను అడిగాను అనమాట, లేదంటే నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నాకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఏమైనా టిప్స్ ఉంటే చెప్తారా అని. తను కూడా నాకు రిప్లై ఇచ్చారు. నేను మీ స్టేజ్ నుండే వచ్చానండి, నాకు తెలుసు స్ట్రగుల్స్ ఎలా ఉంటాయో, ఆ స్ట్రగుల్స్ కూడా మీ వీడియోస్ నేను కూడా చూశాను, మీరు ట్రై చేస్తూ ఉండండి, మీరు ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా వీడియోస్ ట్రై చేయడానికి ట్రై చేస్తూ ఉండండి, అవే పెరుగుతాయి, దీనికి పెద్ద సీక్రెట్ ఏమీ ఉండదండి అని అయితే చెప్పేశారనమాట. వాళ్ళు అలా రిప్లై ఇచ్చినప్పుడు నాలో ఒక ఎంకరేజ్మెంట్ అనేది పెరిగింది నిజంగా.
వాళ్ళు ఆ రోజు ఇలా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు అని ఆగిపోతే ఇప్పుడు అలా యూట్యూబర్స్ అవ్వలేరు కదా. ఇప్పుడు నేను కూడా ఎందుకు అలా గివప్ ఇవ్వాలి? నేను కూడా ట్రై చేయొచ్చు కదా. సరే రాని రాకపోని మనమైతే ట్రై చేద్దాం. మన వంతు మనం బెస్ట్ ఇస్తే నెక్స్ట్ వచ్చేది ఎలా అయినా ఉండని, దాన్ని ఎలా ఉన్నా మనం తీసుకోవడానికి చూద్దాం. ఇలా అయితే నేనైతే ఇలా ఉండి అయితే పెడుతున్నాను. సో మీ ఎంకరేజ్మెంట్ అయితే నాకు ఇవ్వండి. ఓకే అండి, ఈ కూరగాయలన్నీ తీసుకొచ్చే లోపల నా పని అయితే అయిపోయింది. Thank you అండి. మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe to our channel. Bye.